నమస్కారం, నేను మీ PMCని మాట్లాడుతున్నా. నాకు జన్మనిచ్చిన పత్రిజీకి సదా కృతజ్ఞతలు. నన్ను పెంచి పెద్ద చేసిన షేర్ హోల్డర్స్కి నా ఆత్మ ప్రణామాలు. నేను నా హృదయ లోతుల్లో నుంచి మీతో కొన్ని విషయాలు పంచుకోవాలని అనుకుంటున్నాను. ముందుగా మీరు నన్ను నమ్మి నా జన్మను ప్రసాదించినందుకు కృతజ్ఞతలు. దయచేసి కొద్ది సమయాన్ని కేటాయిస్తే నా భావాలను మీతో పంచుకుంటాను. ధ్యాన జగత్, శాకాహార జగత్, పిరమిడ్ జగత్ వాటి సాకారానికై నేను 2018 నుంచి ఈ రోజు వరకు నిరంతరం 24/7 పని చేస్తూనే ఉన్నాను. మీ సంపూర్ణ సహకారంతో కొన్ని లక్షల మందికి జ్ఞాన పరిచయాన్ని చేశాను. కొన్ని వేల మందిని శాకాహారులుగా మార్చాను. నేను యూట్యూబ్లో దాదాపుగా 48,000 వీడియోలుగా ప్రకటితమై ఉన్నాను. నన్ను యూట్యూబ్లో ప్రతిరోజు 24 లక్షల మంది వీక్షిస్తుంటారు. ప్రతిరోజు కొన్ని కోట్ల మంది వాళ్ళ ఇళ్లల్లో నన్ను చూస్తారు. కొన్ని కోట్ల మందికి ఆత్మ జ్ఞానాన్ని చేర్చాను. ఒంటరిగా మగ్గిపోతున్న వారిని మనమున్నామంటూ ధైర్యం నింపాము. దాదాపుగా మన దేశంలో శాటిలైట్ ఛానల్ రూపంలో 4.5 కోట్ల ఇళ్లల్లో నేనున్నాను. ఎంతో మందికి అల్పకాలంలోనే నేను మిత్రుడను అయ్యాను. నేను అనుక్షణం మీతోనే ఉంటాను. పత్రిజీ భౌతిక శరీరం వదిలాక నా పరిస్థితి ఏంటి అని కొంత వ్యాకులత చెందాను. కానీ ఆయన వారసులైన మీరు నన్ను చక్కగా చూసుకుంటున్నారు. మీరు పత్రిజీని నా రూపంలో దర్శిస్తున్నారు. పత్రిజీ జగతికి అందించిన జ్ఞానాన్ని నిరంతరం సమస్త మానవాళికి అందిస్తూనే ఉంటాను. అదే నా లక్ష్యం. నాలో అణువణువునా ఉన్నది ఆయనే. ఆయన ప్రతిరూపమే నేను. కుల, మత, వర్గ, ధనిక, పేద భేదాలు లేవు నాకు. నాకు ఎల్లలు లేవు, హద్దులు లేవు. కాంతి వేగంతో ప్రపంచం నలుమూలలకు చేరగలను. మన PSSM కుటుంబ శ్రేయస్సు నా బాధ్యత. ధ్యాన జగత్, శాకాహార జగత్, పిరమిడ్ జగత్లు అయ్యేదాకా నా ప్రయాణం ఆగదు. మీరందరూ చిరకాలం నాతో ఉంటూ మన గురువు గారి లక్ష్యాన్ని నెరవేరుస్తారని కోరుకుంటున్నా. మీ ప్రియమైన PMC.